ఓం నమో వెంకటేశాయ. వాడపల్లి వెళ్ళడానికండి రావులపాలెం నుంచి డైరెక్ట్ వాడపల్లి బస్సు అయితే ఉంటుందండి. ప్రతి 10 నిమిషాలకి కూడా బస్సు ఉంటుంది. చాలా దూరం ఊర్ల నుంచి కూడా చాలామంది అయితే వస్తున్నారండి. ఆ చుట్టుపక్కల ప్రాంతాలే కాదండి, చాలా దూరం ఊర్ల నుంచి కూడా వస్తున్నారు. అంత ప్రఖ్యాతిగాంచిందండి ఈ వాడపల్లి. ఇక్కడ స్వామివారు చందన స్వరూపుడిగా పిలిచారంటండి. జనం మాత్రం వేలల్లో ఉంటారండి. బండ్లు చూడండి నిన్న అసలు ఖాళీనే ఉండదు, తోసేసుకుంటూ ఉంటారు. పిల్లలు కూడా మిస్ అయిపోతూ ఉంటారండి. ఇక్కడ స్వామివారి కళ్యాణం అయితే చేస్తారు. ఇంకోండి, ఇది గుడి చుట్టూరు కూడా 7 రౌండ్లు అయితే వేస్తారు. ఇక్కడ విశిష్టత ఏంటంటే 7 శనివారాలు 7 ప్రదర్శనలు అండి. మనకి ఎలాంటి కోరికున్నా కూడా 7 శనివారాలు తిరిగి 7 ప్రదర్శనలు చేస్తే స్వామివారిని నెరవేర్చుతారని నమ్మకం అండి. నాకు కూడా ఎన్ని ఉండాలనే చాలామంది గృహం లేని వాళ్ళు అయితే ఇక్కడ పూజ చేసుకుంటారండి స్వామివారికి. 7 ఇటుకలు పెట్టి 7 శనివారాలు 7 శనివారాలు వచ్చి పూజ అయితే చేసుకుంటారండి. వాళ్ళ కోరికలు కూడా నెరవేరినాయి అని చెప్పారు చాలామంది. ఇది గుడి అండి. గుడి చుట్టూరు మొత్తం బయట అండి. స్వామివారిని అయితే వీడియో తీనేవారు కదండి, గుడి చుట్టూరు అయితే తీసాను. ఇదిగోండి మొత్తం గుడి అంతా. ఇక్కడ స్వామివారికి దర్శనం, ఉచిత దర్శనం కూడా ఉంటుందండి. అలానే 300 రూపాయల టికెట్, 50 రూపాయల టికెట్ కూడా ఉంటుంది. ఉచిత దర్శనం వాళ్ళైతే గజస్తంభం దగ్గర నుంచి వెళ్తారండి. అలానే టికెట్ తీసుకున్న వాళ్ళైతే స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత గజస్తంభం దగ్గర దర్శనం చేసుకుంటారండి. అక్కడే గోమాత కూడా ఉంటుంది, వాళ్ళని కూడా దర్శనం చేసుకుంటారు. ఆవు దూడ ఉంటుంది. పక్కనే వెంకటేశ్వర స్వామి వారి విగ్రహం అయితే ఉంటుందండి. ఆయన్ని కూడా దర్శనం చేసుకుని తులసిమాల అయితే వేస్తారు కదండి, అది కూడా సమర్పిస్తారు. ఇది ప్రదక్షిణ హుండీ అండి. ఈ ప్రదక్షిణ హుండీ చుట్టూ 7 రౌండ్లు వేసి 7 రూపాయలు అయితే వేస్తారు చాలామంది. తమ కోరికలు అయితే నెరవేరుతాయని చెప్తారండి. నెరవేర్చడమే కదండి, నేను కూడా చూశాను కదా, చాలా నమ్మకంగా మన కోరికలు అయితే నెరవేరుతాయండి. జనం అయితే ఇంకా అసలు వేల సంఖ్యలో ఉంటారండి, తోసేసుకుంటూ ఉంటారు. పక్కనే శివాలయం కూడా ఉంటుందండి. వెంకటేశ్వర స్వామి గుడి పక్కనే శివాలయం కూడా ఉంటుంది. స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత ఈ శివాలయం దర్శనానికి కూడా వెళ్తారు. ఇదిగోండి ఇక్కడే శివాలయం అండి పక్కనే. చాలా నమ్మకంగా తిరుగుతారండి చాలామంది. అసలు ఖాళీ అయితే ఉండదు. తిరుపతి తర్వాత రెండో ప్లేస్ అండి ఇది. అంత నమ్మకంతో జనం అయితే తిరుగుతూ ఉంటారు. ఎలాంటి కోరికలైనా సరే స్వామివారు నెరవేర్చుతారని నమ్మకం అండి. అలానే ఇక్కడ వాడపల్లి అన్నీ కూడా రేట్లు అయితే తక్కువగా ఉంటాయండి. చాలామంది అయితే ఇక్కడి నుంచే కొనుక్కుని వెళ్తారు.